Hello viewers, welcome to Nade kitchen. ఈరోజు నాదే కిచెన్ ఒక మంచి యూజ్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చింది. అదేంటంటే ఈ మామిడికాయ తొక్కుతో ఏం తయారు చేసుకోవచ్చో ఈరోజు చూద్దాం. సాధారణంగా మనం పప్పు కానీ పచ్చళ్ళు కానీ చేసేటప్పుడు మామిడికాయని ఇలాగా తొక్కు తీసేసుకుంటాం కదా, మరి ఇది వేస్ట్ చేయకుండా దీంతో ఒక మంచి క్లీనింగ్ పౌడర్ని మనం తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఈరోజు వీడియోలో చూద్దాం. మనం తీసుకున్న ఈ మామిడికాయ తొక్కనంతటిని ఇలా బయట ఎండవేడిలో గచ్చు మీద ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసేయండి వెడల్పుగా. ఇది పొడి పొడిలు ఆడేంత వరకు ఎండబెట్టుకోవాలి. రోజంతా మంచి ఎండలో ఎండబెట్టుకుంటే మనకివి ఇలా తయారయ్యాయి, అంటే బాగా క్రిస్పీగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుందాం. ఇలా జార్లో వీటన్నిటిని వేసేద్దాం. మనం చేత్తో అన్నా కూడా బాగా వెంటనే ముక్కల్లా అయిపోతాయి. మనకి ఇప్పుడు ఇలా పౌడర్ రెడీ అయిపోయింది. దీంతో ఇప్పుడు మనం జిడ్డుగా ఉండే ఫ్లోర్ కానీ స్టవ్ ప్లాట్ఫామ్ కానీ ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకి ఏమైనా డీప్ ఫ్రై ఐటమ్స్ కానీ లేదంటే దోశలు వేసుకున్నప్పుడు కానీ స్టవ్ మొత్తం మనకి ఇలాగా జిడ్డు పట్టినట్టు అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఆ మామిడికాయ తొక్క పౌడర్తో ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొద్దిగా పౌడర్ని ఇలా ఒక బౌల్లో వేసుకుని దీంట్లో కొద్దిగా వాటర్ని పోద్దాం. మనం ఇందులో ఏ విధమైన క్లీనింగ్ ఏజెంట్స్ వేయనవసరం లేదు, ఇదే బాగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని దీనికి అప్లై చేసేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఈ ఫ్రేమ్స్ని తీసేద్దాం. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఇలా తీసేసి మళ్ళీ పెట్టేస్తే మనకి లోపలికి వాటర్ వెళ్లకుండా ఇదిలాగా ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా ఈ పేస్ట్ని తీసి ఇలా అక్కడక్కడ పెట్టేసుకుందాం. అలా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక స్క్రబ్బర్ని తీసుకొని దీంతో ఇలాగా అప్లై చేసేసుకుందాం. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని ఇలాగా విడిచిపెట్టేయాలి. అలాగే మనకి స్టవ్కి బ్యాక్ నున్న కూడా ఈ గోడకు కూడా కొద్దిగా అప్లై చేసేద్దాం. ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి.
ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ విడిచిపెట్టేయాలి. అలాగే స్టవ్ పెట్టిన కింద ఏరియా కూడా దీన్ని కూడా ఇలా కొద్దిగా అప్లై చేసేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ విడిచిపెట్టేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు దీన్ని బాగా ఇక్కడ ఇలాగా రబ్ చేసేద్దాం. ఇలా తుడిచేసుకున్న తర్వాత ముందు ఇక్కడ ఉండే ఈ పౌడర్ని అంతటిని కలెక్ట్ చేసి తీసేద్దాం. ఈ స్టవ్ మీద కూడా ఇప్పుడు ఇలాగా రబ్ చేసేసుకుందాం. ఎక్కడ జిడ్డు లేకుండా ఇది మనకి చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా కలెక్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దీన్ని వాటర్లో ముంచుకుంటూ ఇలాగా క్లీన్ చేసేసుకోవడమే. చూడండి, ఇప్పుడు మనకి ఎంత నీట్గా క్లీన్గా స్టవ్ గట్టంతా ఎక్కడ జిడ్డు లేకుండా మనకి స్టవ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టవ్ని పక్కన పెట్టేసి మనం ప్లాట్ఫామ్ని క్లీన్ చేసుకుందాం.
అంతే, మనకి స్టవ్ గట్టు కూడా ఎక్కడ జిడ్డు లేకుండా చక్కగా క్లీన్ అయిపోయింది. చూడండి, ఎక్కడ జిడ్డు మనకు కనిపించదు. ఏంటి ఫ్రెండ్స్, ఈ క్లీనింగ్ టిప్ మీకు నచ్చిందా? మరెందుకు ఆలస్యం, ఈ సమ్మర్లో మీరు కూడా మామిడికాయలతో రెసిపీస్ చేస్తూ ఉంటారు కదా, మరి ఆ చెక్కుని పారేయకుండా ఇలా పౌడర్ చేసుకుని చక్కగా క్లీనింగ్ ఏజెంట్గా యూజ్ చేసుకోండి. Thank you for watching.